అన్నమయ్య జిల్లా పెద్ద తిప్పసముద్రం స్థానిక శివాలయంలో శుక్రవారం సనగరం పట్టాభిరామయ్య ఆధ్వర్యంలో అన్నపూర్ణాదేవి అమ్మవారికి పంచామృతాభిషేకం నిర్వహించారు. లక్ష్మీదేవి అమ్మవారికి, అన్నపూర్ణాదేవి అమ్మవార్లకు పూలమాలలు, దీపాలతో సుందరంగా అలంకరించారు. అష్టోత్తరం, అన్నపూర్ణ అష్టోత్తరం, దేవి ఖడ్గమాల స్తోత్రం, కుంకుమార్చన నిర్వహించారు. పంచహారతి, సప్తహారతి, నక్షత్రహారతి, మహామంగళారతి అనంతరం భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవార్లను దర్శించి తీర్థ ప్రసాదాలు అందుకుని అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు.
శ్రీ అన్నపూర్ణేశ్వరీ దేవతాభ్యాం కదలీఫలోదకస్నానం సమర్పయామి. కాశ్మీరఫలోదకస్నానం సమర్పయామి. కార్మీబీజఫలోదకస్నానం సమర్పయామి. ఆమ్ల ఫలోదక స్నానం సమర్పయామి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీ అన్నపూర్ణేశ్వరి దేవతాభ్యో నమః. పంచామృతస్నానానంతరం కర్పూరమంగళనీరాజనం దర్శయామి. నీరాజనానంతరం మధ్యే ఉత్తరమే సువాది సవితా భాగం చిత్రమేమహే సుగంధోదక స్నానం సమర్పయామి. గంధద్వారాం దురాదర్శి సంరక్ష గుణాయిని అక్షతోదక స్నానం సమర్పయామి. గంధద్వారాం దురాదర్శాం నిత్యౌషాంజలేష్ణీం ఈశ్వర్యం సర్వభూతానాం తామిమముత్వా కీర్తిం దివ్యపరిమళగంధోదక స్నానం సమర్పయామి. దివ్యపరిమళగంధోదక స్నానం సమర్పయామి.
దివ్యపర్వగంధోస్నానం సమర్పయామి. శ్రీ గాయత్రి శ్రీ శ్రీ అన్నపూర్ణేశ్వరి దేవతాభ్యో నమః. హరిద్వార స్నానం సమర్పయామి. హరిద్వార స్నానం సమర్పయామి. శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీ అన్నపూర్ణేశ్వరి దేవతాభ్యో నమః. కుంకుమోదక స్నానం సమర్పయామి. కాండాత్ కాండాత్ ప్రవహంతే షట్పరుషపరుషపరే దేవానాదోషేణ పత్రసహస్రేణ సతేన చ యా సతేన పత్రసహస్రేణ నిరోధే తస్యాస్తే దేవి విజయమవిసామయం. మానవ మహాంతమానో అద్భుతం మానవ వికృతమతమానవ వికృతం మానవ మరికృతం భవతమాత్రం ప్రియ శ్రీ అన్నపూర్ణేశ్వరి నమః. జీవోస్నానం సమర్పయామి. ఓం మాపోష్టామి యుగోహాతాన భూత్వేదాదన మహేర్ణాశుద్ధ్యవసుతమోక్ష తస్య భావిగ్రహ వృతేవ మాత్రః తస్మాద్ వినిర్వద ఆపో జనయుధాచనః. శ్రీ అన్నపూర్ణే నాంతాం గంధద్వారాం ఆర్ధామృతమీం పుష్టిం చక్రాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఆర్ధాం విశ్వేద విశ్రుతాయ ఇదస్తే తత్ర స్వయం శ్రీదేవి దేవత పద్మాసనే పద్మోధతాం దేవీం సర్వకామార్థసిద్ధయిం పుత్రపౌత్రధనం ధాన్యం అస్త సూర్యాభాం శ్రేయమీం పరీం చంద్ర సూర్యాగ్నిసర్వాభాం శ్రీ మహాలక్ష్మీ ఉపాస్మహే. నతేయ సోమం పిబ సోమం పిబతు వృత్తః సోమం కనస్య సోమితోమత్యం దదాతి సోమనే మయా కృతాని పూజార్థం పుష్పాన్ని ప్రతిగృహ్ణామి. ఓం పుష్పాన్ని పూజయామి. శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కుంకుమార్చన పూజాం చ కరిష్యే. ఓం ఓం వాగ్యే నమః, ఓం పద్మాలయాయే నమః, ఓం పద్మాయే నమః, ఓం సుతయే నమః, ఓం స్వాహాయే నమః, ఓం స్వధాయే నమః, ఓం సుధాయే నమః, ఓం సౌమ్యాయే నమః, ఓం హిరణ్మయే నమః, ఓం లక్ష్మీ నమః, ఓం నిత్యపుష్టాయే నమః, ఓం విభావర్యే నమః, ఓం ఆదిత్యే నమః, ఓం సత్యే నమః, ఓం విమలాయే నమః, ఓం విశ్వజనన్యే నమః, ఓం తుష్ట్యే నమః, ఓం దారిద్ర్యనాశిన్యే నమః, ఓం పీతపుష్టిన్యే నమః, ఓం సుందరాయే నమః, ఓం ఉదారాంగాయే నమః, ఓం హరిణ్యే నమః, ఓం హేమమాలిన్యే నమః, ఓం ధనధాన్యకర్త్రే నమః, ఓం సిద్ధయే నమః, ఓం సర్వసౌమ్యాయే నమః, ఓం వరప్రదాయే నమః, ఓం
పూర్ణ
శ్రీ అన్నపూర్ణ అష్టోత్తరశతనామావళి పూజ.
శ్రీ అన్నపూర్ణాష్టోత్తరశతనామావళి పూజాం చ కరిష్యే. ఓం దేవదేభ్యాయ నమః. ఓం మహావిద్యాయ నమః. ఓం విద్యాదాత్రే నమః. ఓం విశారదాయ నమః. ఓం కుమార్యే నమః. ఓం త్రిపురాయ నమః. ఓం బాలాయ నమః. ఓం లక్ష్మీ నమః. ఓం శ్రీయే నమః. ఓం భవహారిణ్యే నమః. ఓం భవాన్యే నమః. ఓం విష్ణుజనన్యే నమః. ఓం బ్రహ్మాదిజనన్యే నమః. ఓం చంద్రకళాధరాయ నమః. ఓం విశాలాక్షే నమః. ఓం విశ్వమాత్రే నమః. ఓం విశ్వవంద్యాయ నమః. ఓం విలాసిన్యే నమః. ఓం ఆర్యాయ నమః. ఓం కళ్యాణనిలయాయ నమః. ఓం వృద్ధాన్యే నమః. ఓం కమలాసనాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం వృత్తతీరపయోధరాయ నమః. ఓం అంబాయ నమః. ఓం సంహారవదన్యే నమః. ఓం మృడాన్యే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఓం విష్ణు సంసేవితాయ నమః. ఓం అహంకారాకర్షిణి శబ్దాకర్షిణి స్పర్శాకర్షిణి రూపాకర్షిణి రసాకర్షిణి గంధాకర్షిణి సర్వసౌభాగ్యదాయిని సర్వార్థసాధకచక్రస్వామిని కులోత్తీర్ణయోగిని సర్వజ్ఞి సర్వసిద్ధే సర్వైశ్వర్యప్రదాయిని సర్వజ్ఞానమయి సర్వాభ్యాతి విలాసిని సర్వధారాస్వరూపే సర్వపాపహరే సర్వానందమయి సర్వరక్షాస్వరూపిణి సర్వేక్షఫలప్రదే. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం నమః. ఓం అశోకాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీ కృష్ణాయ నమః. గృహాణం దీపం త్రైలోక్యం తిమిరాపహం భక్త్వా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోర దివ్యజ్యోతిర్నమోస్తుతే. ఓం సమానాయ స్వాహ. ఓం బ్రహ్మణే స్వాహ. శ్రీ మహాలక్ష్మి శ్రీ అన్నపూర్ణేశ్వరి దేవతాభ్యో నమః.
పంచభూతో హవైనామేషः तं वा एतकं पञ्चहोतकं सन्तम् పంచభూతేభ్యాచక్షతే పరోక్షేణ పరోక్షప్రియాయివ హి దేవాః.
సప్తహోతో హవైనామేషः తం వా ఏతకం సప్తహోతకం సంతం సప్తహోతేభ్యాచక్షతే
పరోక్షేణ పరోక్ష
ప్రియాయ వై దేవాః ఆత్మన్నాత్మన్నిత్యాపురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభబ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శ్రీ మహాలక్ష్మీదేవతాభ్యా నమః. శ్రీ అన్నపూర్ణేశ్వరీ దేవతాభ్యా నమః. బ్రహ్మదో పూర్ణం దదాతి పరస్యో ధామేన్యే శ్రీకళ్యాణం బ్రహ్మముపహరతే ఏకదో యజమానాయ విశ్వేతబహుళా దైవే సామ్రాజ్యం
పరాజ్యం వైరాజ్యం
నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో. యాని కాని చ పాపాని జన్మాంతరితాని మహిమహేశాः యో బ్రాహ్మణేభ్యః నిత్యం లోకాః సమస్తాः శృణ్వంతో సంతత్రంతో సర్వే జనాః శృణ్వంతో. ఓం పునః పూజాం చ కరిష్యే దక్షిణం సమర్పయామి, తాంబూలం సమర్పయామి, సమర్పయామి, గీతం శ్రావ్యమాన్ సమర్పయామి, అప్పారం సమర్పయామి, పూజారం సమర్పయామి, దేవోభ్య భక్తోభ్య భక్తోభ్య పూజాం సమర్పయామి. యస్య నమః పూజాకలుషు తుభ్యం.
కళ్యాణం చూతమురారండి, శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూతమురారండి. శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి లక్ష్మీవాణి ప్రమద గణములు నందికేశులు నందికేశులు. శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి ప్రమద గణములు నందికేశులు. శ్రీశైలేశుని కళ్యాణానికి శ్రీశైలేశుని కళ్యాణానికి మునులు సురలు కిన్నెరల తిథులు కళ్యాణం చూతమురారండి. శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి. శివుడే పతి అని వేడిన తల్లి వేడిన తల్లి శ్రీ భ్రమరాంబ మమతల మల్లి మమతల మల్లి. శివుడే పతి అని వేడిన తల్లి శ్రీ భ్రమరాంబ మమతల మల్లి ఆదిదేవుని పతిగా పొందిన ఆదిదేవుని పతిగా పొందిన ఐగిరి నందిని అఖిలాండేశ్వరి కళ్యాణం చూతమురారండి. శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి. నీలకంఠుని కరముల తాకి కరముల తాకి శ్రీ భ్రమరాంబ గళమున మెరిసి గళమున మెరిసి నీలకంఠుని.